యా కన్నప్పకి ఒక షాక్ తగిలిందని చెప్పాలి. ఆల్రెడీ కన్నప్ప అనేక వివాదాల్లో ఉంది, పైగా దాని మీద నెగిటివ్ ట్రోల్స్ విపరీతంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒక షాకింగ్ న్యూస్ బయటకు వచ్చింది. అదేంటంటే ఆ సినిమా హార్డ్ డ్రైవ్ బయటికి వెళ్ళిపోయింది అనేది ఇప్పుడు వార్త వస్తుంది. అది కానీ బయటకు వెళ్ళిపోతే, వన్స్ అది కాపీ అయిపోతే, ఇంకా ఒక్కసారి బయటికి వెళ్ళిపోయి ఆన్లైన్లో ఒక్కరు పెట్టేస్తే దాన్ని ఇంకెవడూ ఆపలేడు, మొత్తం సినిమా వెళ్ళిపోతుంది. ఆల్రెడీ దాని మీద విపరీతమైన నెగిటివిటీ ఉంది, దాని థియేటర్కి వెళ్ళి మేము చూడాలన్న ఫీలింగ్లో ఉన్నారు. ఇది కానీ బయటకు వచ్చేసి సినిమా కా ఎలా తీశారు ఏంటి అనేది తెలిసిపోయింది అనుకో డీటెయిల్గా, అసలు ఇంకా ఆ సినిమా ఒక పైసా వెనక్కి రాదు. ఆల్రెడీ దాని మీద నెగిటివ్ ఉంది. థియేటర్లకు బాగా రిలీజ్ అయ్యి థియేటర్లో జనం వచ్చి, ఎందుకంటే ప్రభాస్ ఉన్నాడు కాబట్టి కొంతవరకు కాపాడుతాడన్న హోప్తో వాళ్ళు ఉన్నారు. సో ప్రభాస్ ఫ్యాన్స్ కూడా దాన్ని ఖచ్చితంగా ఓన్ చేసుకుంటారు. సో ఈ నేపథ్యంలో ఆ హార్డ్ డిస్క్ ఇప్పుడు బయటకు వెళ్ళిందని చెప్తున్నారు. దీనికి కారణం ఏంటంటే రెడ్డి విజయ్ కుమార్ రెడ్డి అని ఆ cinema executive producer Film Nagar police స్టేషన్లో నిన్న ఒక కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ బయటకు వచ్చింది. ఆ కంప్లైంట్లో ఏముందంటే వీళ్ళు విఎఫ్ఎక్స్ కోసం ముంబైకి హార్డ్ డ్రైవ్ ఇచ్చారని, ముంబైలో ఒక వి ప్రముఖ విఎఫ్ఎక్స్ సంస్థకి వాళ్ళు విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ చేసిన తర్వాత ఆ ఫిల్మ్ మళ్ళీ దాంట్లోకి వేసి హార్డ్ డ్రైవ్ని డిటిడిసి కొరియర్లో ఇక్కడికి పంపించారు. మామూలుగా సినిమా హార్డ్ డ్రైవ్ని కొరియర్లలో పంపిరు, వీళ్ళు ఎందుకు అది చేశారో తెలియదు. మామూలుగా ఎవరన్నా వ్యక్తి పోయి తీసుకొస్తారు, ఎందుకంటే సేఫ్టీ. ఎక్కడన్నా కొరియర్లో మిస్ అయినా కూడా పోతుంది కదా అది. రెండు వందల కోట్లు పెట్టిన వాళ్ళు ఒక యాభై వేలు ఇరవై వేలు ఖర్చు పెట్టి వెళ్ళి తీసుకొస్తారు. కానీ వీళ్ళు మరి నెగ్లిజెన్సా ఏం తెలియదు, కొరియర్లో పంపించారని చెప్తున్నారు. కొరియర్లో వచ్చి ఇది ఫిల్మ్ నగర్లో ఉండే twenty four frames private limited ఆఫీస్కి, twenty four frames factory private limited వీళ్ళ ఆఫీస్, వీళ్ళ బ్యానర్ విష్ణుది, ఆ ఆఫీస్కి క్రాంతి అనే అతని పేరుతో వచ్చింది, ఆఫీస్ ఇన్ఛార్జ్ క్రాంతి పేరుతో వచ్చింది. అయితే వీళ్ళు డిటిడిసి కొలు కొరియర్ వచ్చినప్పుడు క్రాంతి లేడని చెప్తున్నారు. ఆఫీస్ పై తీసుకున్నాడు రఘు అనే ఆఫీస్ పై. దాన్ని అక్కడ పనిచేసే చరిత అనే మేడంకి ఇచ్చాడు. అప్పటి నుంచి చరిత కనిపించట్లేదు. వాళ్ళు అసలు కొరియర్ రాలేదని వీళ్ళు అనుకుంటున్నారు. చరిత చెప్పలేదు, రఘు కూడా చెప్పలేదు వీళ్ళకి, ఇట్లా వచ్చింది మేడంకి ఇచ్చానని వాడు చెప్పలేదు. దాంతో వీళ్ళు రాలేదనుకొని క్రాంతి ముంబై ఆఫీస్కి ఫోన్ చేసి, ఇట్లా మీరు అయిపోయింది అన్నారు కదా, మీరు పంపించామన్నారు, మాకు కొరియర్ రాలేదు అంటే, లేదు పంపించామని వాళ్ళు ఇది పంపి అక్నాలజ్మెంట్ ఇది ఇచ్చారు. వీళ్ళు దాంతో డిటిడిసి వాళ్ళని అడిగారు, ఇట్లా మాకు కొరియర్ రావాలి మీరు ఇవ్వలేదు. లేదురా బాబు ఇచ్చాము, డేట్ కూడా చెప్పారు, ఇరవై ఐదో తేదీ ఇచ్చాము, ఫలానా అబ్బాయి తీసుకున్నాడు అని వాళ్ళు చెప్పారు. దాంతో ఈ రఘు గారిని పట్టుకొని మొత్తానికి అడిగారు, నేను తీసుకున్నాను, చరిత మేడంకి ఇచ్చాను, ఆమె ఎవరికి చెప్పొద్దు అనింది, నేను చెప్పలేదని చెప్పాడు. సో ఇప్పుడు ఆమె ఎస్కేప్ అయిపోయిందని చెప్తున్నారు. ఇక్కడ అందరికి డౌట్లు వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు చరితన ఆమె ఎక్కడ ఉంటుంది, ఆమెకి ఫ్యామిలీనో ఏదో వ్యవహారాలు ఉంటాయి కదా, వీళ్ళకి తెలుసు కదా, ఆమె హార్డ్ డిస్క్ తీసుకొని వెళ్ళిపోయే అంత మూర్ఖపు పని చేస్తుందా, లేకపోతే ఈ టీమే డ్రామా చేస్తున్నారా పబ్లిసిటీ కోసం? ఎందుకంటే ఇది ఇరవై ఏడు రిలీజ్ ఉంది, జూన్ ఇరవై ఏడు, ఇప్పటి నుంచి ఏదో ఒక పబ్లిసిటీ నలగాలని చెప్పి ఇదంతా పబ్లిసిటీ కదా, కోట్లు ఇచ్చినా రాని పబ్లిసిటీ. లేకపోతే ఇప్పుడు మనం ఈ టాపిక్ మనం చెప్పుకునే వాళ్ళం కాదు, ఫ్రంట్ పేజీలో రావు, అన్ని ఛానల్లో బ్రేకింగ్ న్యూస్ రావు. ఇదంతా వీళ్ళే చేస్తున్నారా అన్న అనుమానం కూడా వస్తుంది. ఒకటి, ఇటువంటి ఇంపార్టెంట్ ఉన్న హార్డ్ డిస్క్ కొరియర్లో ఎందుకు పంపిస్తారనేది నెంబర్ వన్. వీళ్ళు వెళ్ళి తెచ్చుకుంటారు కదా అనేది అందరూ అనుకునేది. రెండు వందల కోట్ల సినిమా, ఇదేదో చిన్న సినిమా కాదు కొరియర్లో పంపించేయండి అని చెప్పడానికి. మూడవది, ఆ చరిత అనే అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోతుంది, ఇవాళ అట్లే ఎవరైనా తీసుకొని వెళ్ళిపోయి ఎస్కేప్ కాగలరా అనేది కూడా. ఇది ఎస్కేప్ అవ్వాల్సిన కూడా పనిలే, ఆమె మామూలుగా హార్డ్ డిస్క్ని కాపీ చేసి ఎవరికి పంపాలో పంపించేయచ్చు ఆన్లైన్లో, దీని ఎత్తుకొని పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఇదంతా కూడా ఏదో ఫిషీగా అనిపిస్తుందని చాలామంది అంటున్నారు. అంటే వీళ్ళు ఏదో ఒకటి పబ్లిసిటీ కోసం ఇవన్నీ చేస్తున్నారా, ఇదంటే ఈజీ కదా పబ్లిసిటీ. మళ్ళీ చరిత్ర దొరికిందని చెప్పొచ్చు, పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, చరిత్ర ఆమె పొరపాటు అయింది, ఆమె ఎక్కడికి తీసుకెళ్ళలేదు అనేది మళ్ళీ విత్డ్రా చేసుకుంటారు, పోలీసులు ఏం చేయరు. సో అట్లేమన్నా చేస్తారా అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు ఆమె దొరికి ఆమెకి ఆమెని జైలుకి పంపిస్తే ఒక లెక్క, కొంత నిజమని నమ్మచ్చు. లేదంటే మాత్రం ఇది వీళ్ళు వీళ్ళే ఏదో ప్లాన్ చేసుకొని దీన్ని ఇలాగా చేస్తున్నారు అనేది వస్తుంది అనమాట. సో ఏది నిజం అనేది ఇప్పటికైతే తెలియదు. కాకపోతే గతంలో కూడా ఇలాంటివి చాలామంది చేశారు. మనకి కావాలనే వీళ్ళే కొంత లీక్ చేయడం, పబ్లిసిటీ తెచ్చుకోవడం, లీక్ చేసిన చుట్టూ దాని మీద డిస్కషన్ జరగడం, దాని తర్వాత లీక్ చేసింది ఎవరో ఏంటో మేము పట్టుకుంటా ఉండడం, ఏం జరగలే. అట్లాంటివి చాలా ఉన్నాయి కేసులు. ఆ లీక్ చేసిన వాళ్ళు ఎవరు జైలుకి పోలేదు, ఏమీ జరగలేదు. ఇదంతా ఏంటంటే వీళ్ళు చేసే కొన్ని మార్కెటింగ్ టెక్నిక్ల్లో ఇదొక టెక్నిక్ అనమాట. లీక్ అయిపోయిందని చెప్తే ఒక ఇది వస్తుంది. అంటే ఈ వేరే వివాదాలకు వెళ్లకుండా ఇది ఒక టెక్నిక్. ఆల్రెడీ కన్నప్ప మీద వివాదాలు ఉన్నాయి. యూట్యూబర్స్ని కొంతమందిని వీళ్ళు స్ట్రైక్స్ కొట్టించేసి యూట్యూబర్స్ కన్నప్ప మీద నెగిటివ్గా చెప్తున్నారని చెప్పి ఆల్రెడీ విష్ణు పద్దెనిమిది ఛానల్లో ఎన్నిటి మీద ఆయన కంప్లైంట్లు ఇచ్చి కొన్నిటికి స్ట్రైకులు కొట్టించారు. నేను అందరూ అంత చూస్తాను ఇది అన్నా. ముందు నుంచి కూడా విష్ణు ఏంటంటే సోషల్ మీడియాతో గొడవ అనేది విష్ణుకి కామన్ అది. సో దానివల్ల సోషల్ మీడియా విష్ణు మీద వెయిట్ చేస్తూ ఉంటుంది సమయం కోసం. ఇప్పుడు కొన్ని వందల వేల పోస్టులు, వందల వెబ్సైట్లు, వందల యూట్యూబ్ ఛానళ్ళు, వేల యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి ఇవాళ. అన్నిట్లో వస్తే ఎంతమంది మీద చర్య తీసుకోగలుగుతారు పోలీసులు మాత్రం? ఎంతమంది కానీ ఎంత పెద్ద టీమును పెట్టుకొని నువ్వు ఫైట్ చేయగలుగుతావు?